నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 98. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. దుష్టులతో స్నేహం కన్నా ఒంటరితనం, యోగ్యత లేని పొగడ్తల కన్నా నింద మేలైనవి. అరయ దుష్టులతోడ స్నేహమ్ము కంటే ఒంటరితనము మేలుగా నుండు సుమ్మి, కనగ యోగ్యత లేని పొగడ్త కన్నా నింద ఎంతయో మేలౌను నిక్కువముగా. ఆ నింద ఎంతయో మేలౌను నిక్కువముగా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.